Paduta teeyaga చల్లగా.
Harini ఎంపిక చేసుకున్న పాట Aanathi Neeyara, Swathi Kiranam సినిమా నుంచి Sirivennela రచన, Mahadevan గారి సంగీతం, Puhalendi సంగీతం, గానం vani jayaram. శుభం.
Aanathi Neeyara Hara సన్నుతి సేయగా సమ్మతి నీయరా దొరా సన్నిధి చేరగా Aanathi Neeyara Hara సన్నుతి సేయగా సమ్మతి నీయరా దొరా సన్నిధి చేరగా Aanathi Neeyara Hara. నీయానలేనిదే రచింపజాలునా వేదాల వాణితో విరించి విశ్వనాటకం. నీ సైగ కానిదే జగాన సాగునా ఆయోగమాయతో మురారి దివ్య పాలనం. వసుమతిలో ప్రతిక్షణం పశుపతిని అధీనమై, వసుమతిలో ప్రతిక్షణం పశుపతిని అధీనమై కదులునుగా సదా సదా శివ Aanathi Neeyara Hara. నిని సని పని పమగసగ Aanathi Neeyara అచలనాథ అర్చింతునుర Aanathi Neeyara. పమ పని పమ పని పమ పని గమ పని సని సగ సని సగ సని సగ పని సగ గమ గ సాని పమ గమ గ స సగసని ఆనతి నీయరా జంగమ దేవర సేవలు గొనరా మంగళదాయక దీవెనలిడరా సాష్టాంగముగ దండము సేతురా ఆనతి నీయరా. సాని ప గమ పని పమ గమ గ పాప ప ప మ పని ప ప ప ప గ గ మ గ స స స ని స గ స స స స గ గ స గ ప ప మ ప స ని స స స ని స గ స గ స ని స గ స గ స గ గ స స స స ని స గ గ గ స గ గ ప మ గ స గ స ని ప ని ప మ గ మ గ ఆనతి నీయరా. శంకర శంకించకురా వంక జాబిలిని జడను ముడుచుకుని విషపు నాగులను చంకనెత్తుకుని నిలకడ నెరుగని గంగనేలి ఏ అంకలేని నా వంక నొక్క కడగంటి చూపు పడనీయవేమిని కింకరునిక సేవించుకొందురా ఆనతి నీయరా. పాప పమ పన్నిని పమగ సగగ్గ పాప పమ పన్నిని పమగ సగగ్గ గమ పనిగా మ పని సమా పని సగని స పాని మా ప గమ స గమ పప్ప పమ పన్నిని పమగ సగగ్గ గమ పనిగా మ పని సమా పని సగని స పాని మా ప గమ స గమ పప్ప పమ పన్నిని పమగ సగగ్గ గమ పని గమ పని స మ పని స గని గమ పని గమ పని స మ పని స గని స పని మ ప గమ స గ మ ప ప ప మ పని ని ప మ గ స గ గ గ మ పని గ మ పని స మ పని స గ ని స పని మ ప గ మ స గ మ ప ప ప మ పని ని ప మ గ స గ గ గ.
గగ మమ పపని గ తక తకిట తక ధిమి మమ పపని ని సమ తక తకిట తక ధిమి పపని ని స సగని తక తకిట తక ధిమి స పని మ ప గ మ స గ మ ప ప ప మ ప ని ని ప మ గ స గ గ. దక్షాధ్వర శిక్షా దీక్ష దక్ష విరూపాక్ష నీ కృపా వీక్షణాపేక్షిత ప్రతీక్షణుపేక్ష సేయక పరీక్ష సేయక రక్ష రక్షయను ప్రార్థన వినరా Aanathi Neeyara Hara సన్నుతి సేయగా సమ్మతి నీయరా దొరా సన్నిధి చేరగా Aanathi Neeyara Hara. ఆ ఆ.
చాలా చాలా ఎక్స్ట్రాడినరీగా ఫీల్ అయింది, చాలా అద్భుతం. ఏకవాక్యంలో చెప్పాలంటే క్షకారం మీద అద్భుతమైన ప్రయోగం చేశాడు సీతారామ శాస్త్రి.
Thank you.
మా అన్న పేరు భరణి, యాక్చువల్గా కలం పేరుతో భరణి పేరుతో రాస్తుండేవాడు. నేను ఇండస్ట్రీకి వచ్చాక నువ్వు ఉన్నావు కదరా నాకెందుకని చెప్పి సీతారామ శాస్త్రి Sirivennela అయిపోయాడు. అలా క్షకార ప్రయోగం నేను కూడా ఒక్కసారి చేసి ఆటగద రాసేవాళ్ళం. ఆటగద కవికి లక్షల అక్షరాలిచ్చి, ఆటగద కవికి లక్షల అక్షరాలిచ్చి భిక్షమెత్తించేవు కుక్షి కొరకు, ఆటగద రాశివా ఆటగద కేశవా.
paduta teeyaga చల్లగా.